Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటులు సుత్తి వీరభద్రరావు గారి గురించి తెలుసుకుందామండి. మామిడిపల్లి వీరభద్రరావు అసలు పేరు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరణించారు. సాధారణంగా సుత్తి వీరభద్రరావు అని పిలుస్తారు. తెలుగు సినిమాలో హాస్య మరియు క్యారెక్టర్ పాత్రకు ప్రసిద్ధి చెందిన భారతీయ నటుడు. అతను రేడియో మరియు థియేటర్ కళాకారుడు కూడా. మామిడిపల్లి వీరభద్రరావు అసలు పేరు. ఆరు జూన్ పంతొమ్మిది వందల నలభై ఏడున తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ముప్పై జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన నలభై ఒక్క ఏళ్ల వయసులో గుండెపోటుతో చెన్నైలో మరణించారు. నటుడు, నాటక కళాకారుడు మరియు రేడియో కళాకారులు. వీరి తల్లిదండ్రులకు వీరభద్రరావు గారు ఏకైక కుమారుడు. ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ఆయనపురంలో జన్మించారు మరియు తండ్రి ఉద్యోగం కారణంగా విజయవాడకు వెళ్ళారు. ఆయన ఏకేటిపి స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు మరియు విజయవాడలోని ఎస్ఆర్ఆర్ కాలేజీ ద్వారా ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రులయ్యారు. సుత్తి వీరభద్రరావు గారు ప్రసిద్ధ సుత్తి జంటలో ఒక అర్ధభాగం. మరొకరు సుత్తివేలు గారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై మధ్య కాలంలో ప్రముఖ రేడియో మరియు థియేటర్ కళాకారులు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చిత్ర పరిశ్రమలో ప్రవేశించి ఎనభై రెండులో నాలుగు స్తంభాలాటతో ప్రసిద్ధి పొందారు. నలభై ఒక్క సంవత్సరాల వయసులో గుండెపోటుతో అకాల మరణం చెందే వరకు ఆయన రెండు వందల పైచిలుకు చిత్రాల్లో నటించారు. వీరభద్రరావు గారికి చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండేది. పాఠశాల స్థాయిలోనే నాటకాల్లో నటించేవారు. విజయవాడలోని ఎస్ఆర్ఆర్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ చదువుతున్నప్పుడు తన క్లాస్మేట్ జంధ్యాలతో కలిసి పనిచేశారు మరియు వారిద్దరూ కలిసి విశ్వవిద్యాలయ స్థాయిలో అనేక పోటీల్లో ఈ బృందం హాస్యానికి సంబంధించి చిత్ర పరిశ్రమలో విజయవంతమైన జట్లలో ఒకటిగా నిలిచింది. గ్రాడ్యుయేషన్ తర్వాత నాటకరంగంపై ప్రేమతో ఆయన ఆల్ ఇండియా రేడియో విజయవాడలో ఉద్యోగిగా మారారు. అక్కడ పనిచేస్తూనే తుమ్మలపల్లి కళాక్షేత్రం విజయవాడలోని వేలేదండ్ల హనుమంతరావు గ్రంథాలయంలో ఎన్నో నాటకాలు వేశారు. అతను ఏఐఆర్ నుండి ప్రసారం చేయబడిన అనేక నాటకాల్లో కూడా పాల్గొన్నారు. ఏఐఆర్ విజయవాడలో తన పదవీ కాలంలో అతను సిఎస్ఆర్ ఆంజనేయులు, చిన్నకోట రామన్న పంతులు, నండూరి సుబ్బారావు గారు, సి రామ్మోహన్ రావు గారు, ఉషశ్రీ చిన్నకోట విజయరామ్ గారు, ఇంద్రకంటి శ్రీకాంత్ శర్మ గారు, పి పాండురంగారావు గారు వీరిచే తెలుగు రంగస్థల మరియు సాహిత్య రంగాలలోని ప్రముఖులతో కలిసి పనిచేశారు. బాలతరపు రజనీకాంతరావు గారు రజనీ అని పిలుస్తారు. ఏఐఆర్లోకి ప్రవేశించడానికి కీలక పాత్ర పోషించారు. తెలుగు భాషలోని మొత్తం యాభై ఆరు అక్షరాలను స్పష్టమైన స్వరంలో సరైన ఉచ్చారణ మరియు ఉచ్చారణతో ఉచ్చరించగలిగితేనే శ్రీ రజనీ తన సిబ్బందిని ఎంపిక చేసుకుంటారు. కొంటేరు నాటక పరిషత్తులో ప్రదర్శించిన కృష్ణపక్షం అతని అత్యంత ప్రజాదరణ పొందిన రంగస్థల నాటకం.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జాతర సినిమాతో ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో జంధ్యాల దర్శకత్వం వహించిన నాలుగు స్తంభాలాట సినిమా ద్వారా ఆయన సినీ పరిశ్రమలో గుర్తింపు పొందారు. ఆయన తన సుదీర్ఘ సంభాషణలకు టాలీవుడ్లో ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఆయన రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ఈ కాలంలో ఆయన వివిధ రకాల పాత్రలు పోషించారు. నరేష్ మరియు రాజేంద్ర ప్రసాద్ల మునుపటి అనేక చిత్రాల్లో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. ఆయన ఉనికి సినిమాను విజయవంతం చేస్తుందనే నమ్మకంతో కొంతమంది నిర్మాతలు మరియు దర్శకులు ఆయనకు అతిథి పాత్ర కోసం సంప్రదించారు. ఫలితంగా ఆయన కనిపించే సినిమాలు చాలా ఉన్నాయి. కొన్నిసార్లు క్రెడిట్స్ లేకపోయినా కూడా ఆయన స్వల్పకాలంలో ఆయన తన కాలంలో చాలామంది హీరోలతో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన మరణించే సమయానికి ఆయన చూపులు కలిసిన శుభవేళ చిత్రం షూటింగ్ పూర్తి చేశారు. కానీ వాయిస్ డబ్బింగ్ కూడా ఉంది. జంధ్యాల గారు ఆ పాత్రకు తన వాయిస్నిచ్చారు. వీరభద్రరావు గారు పంతొమ్మిది వందల డెబ్బైలో శేఖరిని వివాహం చేసుకున్నారు మరియు వారికి ఇద్దరు పిల్లలు, ఒక కుమారుడు మరియు ఒక కుమార్తె ఉన్నారు. అతని కుమార్తె రెండు వేల పదమూడులో క్యాన్సర్తో మరణించింది. ఆయన తెలుగు మరియు ఆంగ్ల భాషలో సాహిత్యాన్ని ఆసక్తిగా చదివేవారు. ఆయనకు వెయ్యి పడగలు మరియు శ్రీమద్ భాగవతం వంటి కొన్ని పుస్తకాలతో కూడిన సొంత లైబ్రరీ ఉండేది. ఆయన వద్ద తెలుగులో ఉండేది రాసిన నాటకాల పెద్ద సేకరణ కూడా. అతను పేదల కోసం మొత్తం డబ్బును విరాళంగా ఇచ్చేవారు మరియు అతని నుండి చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. అతను సరళమైన జీవితాన్ని గడిపారు, ఇతరులకు సహాయం చేశారు మరియు తనకు నచ్చినది చేశారు. అతను మతపరమైన వాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చేసిన చూపులు కలిసిన శుభవేళ సినిమాలో ఒక పాట చిత్రీకరణ సమయంలో అతనికి ఒక కాలు బెణుకుతో బాధపడింది. డయాబెటీస్ ఉన్న కారణంగా అతను వెంటనే కోలుకోలేకపోయాడు మరియు అతను చాలా కాలంగా నిరంతరం పనిచేస్తున్నందున కొంత విశ్రాంతి తీసుకున్నాడు. అతను కోలుకోవడానికి ఆసుపత్రిలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ ముప్పైన అతను మాదక ద్రవ్య ప్రేరిత గుండెపోటుతో మరణించారు. చిన్నతనం నుండి నాటకరంగం మీద ఉన్న మక్కువతో తండ్రి చూసిన ఉద్యోగ అవకాశాలను కాదనుకుని నటుడిగా అటు నాటకాలలోనూ ఉద్యోగరీత్యా ఆకాశవాణిలో స్థిరపడ్డారు. సరదాగా మిత్రుని దగ్గరికి వెళ్లిన వీరభద్రరావుని మాదాల రంగారావు గారు బలిపీఠం సినిమాతో చిత్రరంగ ప్రవేశం చేయించారు. మిత్రుడు శ్రేయోభిలాషి జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన నాలుగు స్తంభాలాట చిత్రంతో చిత్రసీమలో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చూపులు కలిసిన శుభవేళ ఆయన చివరి చిత్రం.
ఆకాశవాణి నుండి ఎందరో కళాకారులు సినీ రంగానికి వెళ్ళి పేరు తెచ్చుకున్నారు. అలాంటి వారిలో వీరభద్రరావు గారు ఒకరు. అతనికి సుత్తి పదం పేరులో భాగమైంది. సినీ రంగంలో చేరి యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేరి రెండు దశాబ్దాలు నాటక విభాగంలో చాలా కాలం పనిచేశారు. పనిచేసి పంతొమ్మిది వందల ఎనభైలో చిత్ర పరిశ్రమలో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ ముప్పైన వీరభద్రరావు గారు మెడ్రాసులో కన్నుమూశారు. ఈయన నటించిన తెలుగు చిత్రాల్లో కొన్ని: నాలుగు స్తంభాలాట, మంత్రిగారి వియ్యంకుడు, మూడు ముళ్ళు, రెండు జళ్ల సీత, ఆనంద భైరవి, కాంచన గంగ, మెరుపుదాడి, శ్రీవారికి ప్రేమలేఖ, పుత్తడి బొమ్మ, స్వాతిముత్యం, చంటబ్బాయి, శాంతినివాసం, అహనా పెళ్ళంట, రాక్షస సంహారం, చిన్ని కృష్ణుడు, చూపులు కలిసిన శుభవేళ, పృథ్వీరాజ్, వివాహ భోజనంబు తదితర సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చూపులు కలిసిన శుభవేళ చిత్రానికి హైదరాబాదులో ఒక పాటని చిత్రీకరిస్తున్నప్పుడు కాలు బెణికింది. మధుమేహంతో ఉన్న వీరభద్రరావు గారు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు సూచించగా చిత్రీకరణ పూర్తి అవగానే విశ్రాంతి కోసం చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరారు. ఒక రాత్రి నిద్ర కోసం ఇచ్చిన ఇంజెక్షన్ వికటించి గుండెపోటు వచ్చింది. అవే అతని ఆఖరి క్షణాలు. అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ ముప్పై తెల్లవారుజామున జరిగింది. అసలు మనం ఎవరం? తండ్రి కొడుకులం కాదు, భారతీయులం. నీ నూనె నీ నూనె నా నూనె నా నూనె, హైదరాబాద్ ముసాబాద్ సికింద్రాబాద్, నీ నవరంధ్రాల్లోనూ మైనం కోరతానురా, తలకు మాసిన కుంక, ఇటువంటి అనేక అహాస్య సంభాషణలతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చిరస్థాయిగా నిలిచారు సుత్తి వీరభద్రరావు గారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో నాటక విభాగంలో హీరోగా నటించిన వీరభద్రరావు గారు జంధ్యాల మార్కు సినిమాలో సుత్తి వీరభద్రరావుగా సినీ ప్రపంచంలో స్థిరపడిపోయారు. వీరి కుమారుడు మామిడిపల్లి చక్రవర్తి గారు మాట్లాడుతూ, నాన్నగారికి మేము ఇద్దరు పిల్లలం. నేను, నా తర్వాత చెల్లెలు విజయ నాగలక్ష్మి, నాకంటే రెండేళ్లు చిన్నది. అమ్మ పేరు శేఖరి. నాన్నగారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆల్ ఇండియా రేడియోలో చేరారు. నేను పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పుట్టాను. నేను పుట్టాక నాన్నకు ప్రమోషన్ వచ్చిందని అందరితోనూ సంతోషంగా అనేవారట. మేము విజయవాడ కృష్ణలంకలో ఉండేవాళ్ళం. సినిమాలలో నాన్న మామూలు వీరభద్రరావు నుంచి సుత్తి వీరభద్రరావు అయ్యాక అమ్మను అందరూ సుత్తి ఆంటీ అని సరదాగా పిలిచేవారు. నాన్నకి సినిమా అవకాశాలు పెరగడంతో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆకాశవాణి ఉద్యోగం విడిచి పెట్టేసి చెన్నై షిఫ్ట్ అయ్యాం. కాబట్టి ఎనిమిదో క్లాసు నుంచి చెన్నైలోనే నా చదువు కొనసాగింది. పదో తరగతి ఫస్ట్ క్లాస్ వచ్చినందున నాన్న సంబరపడ్డారు. నాన్న చనిపోయే నాటికి నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అమ్మ చాలా మొండి మనిషి. నాన్న మరణం తాలూకు బాధను దిగమింగి ధైర్యంగా మమ్మల్ని ముందుకు నడిపించింది.
పై చదువుల కోసం అమెరికా వెళ్ళి అక్కడ పీజీ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ చేసి నిలదొక్కున్నాక ఇండియా వచ్చేశాను. చెల్లి ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేశాక రెండు వేల రెండులో వివాహం చేశాను. నా జీవితంలో త్వరగా నాన్నని పోగొట్టుకోవడం ఒక దురదృష్టమైతే చెల్లిని పోగొట్టుకోవడం మరో బాధాకరమైన ఘటన. ఆమె బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి కన్ను మూసింది. చెల్లెలికి ఒక కూతురు. తన పేరు తనుశ్రీ. పదో తరగతి చదువుతుంది. నాన్నతో నాలుగు సార్లు శబరిమల వెళ్ళాను. నాన్న పోయే నాటికి నాన్నకు కొంతమంది సుమారు నాలుగు లక్షలు బాకీ ఉన్నారు. ఎవరెవరు ఎంత ఇవ్వాలో నాన్న ఒక లిస్టు రాసి పెట్టారు. వాటిని తిరిగి రాబట్టుకోవడం కోసం చెన్నైలోనే ఉండిపోదాం అని అమ్మ నాలుగేళ్లు తిరిగితే మూడు లక్షలు తీసుకురాగలిగాను. పొద్దున్నే వెళ్ళి నిర్మాతల దగ్గర నిలబడాల్సిందే. కొంతమంది నిర్మాతలు పర్వాలేదు, మరి కొంతమంది ఇబ్బంది పెట్టారు. ఆ అనుభవమే నా భవిష్యత్తును పునాది అనుకుంటాను. ఇదంతా చూసి జంధ్యాల గారు బాధపడి నిర్మాతల బదులు ఆయనే ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అమ్మ స్నేహితులు సపోర్టుగా నిలబడ్డారు. పడమటి సంధ్యారాగం సినిమాలో గుమ్మలూరి శాస్త్రి గారికి సుత్తి వీరభద్రరావు గారే డబ్బింగ్ చెప్పారు. ఆ డబ్బింగ్ విధానం చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో ఇంకా పాత వీడియోస్ చూడండి. ఐదు వందలకు పైగా పలువురు సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.